గీతం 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 కోసమే ఎంపీ పదవి. గీతం విస్తరణే ఆయన చేసిన పని. 10 ఏళ్లు వైజాగ్ ఎంపీగా చేసిన భరత్ తాత గోల్డ్ స్పాట్ మూర్తి తన కోసం, తన ఫ్యామిలీ బిజినెస్ కోసం గీతం తెచ్చుకున్నాడు. గీతం కోసం ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నాడు తప్ప మన విశాఖపట్నానికి చేసిన మేలేంటో ఎవరైనా చెప్పగలరా? తాత తప్పులు దందాలేవి భరత్కు తెలియకపోవచ్చు, వాటితో తనకు సంబంధం లేదని కూడా చెప్పుకోవచ్చు. కాని తాత వ్యాపార సామ్రాజ్యాన్ని, రాజకీయాన్ని వారసత్వంగా పొందిన మనవడు భరత్ ఆస్తులతో పాటు అపఖ్యాతిలో కూడా వాటా తీసుకోవాల్సిందే. ఏమంటారు? ఇంజన్ బాగుంటేనే వెనక ఎన్ని బోగీలున్నా నడుస్తాయి. ఏమంటారు? మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విశాఖపట్నాన్ని మించిన గ్రోత్ ఇంజన్ లేదని సీఎం జగన్ గుర్తించారు. అన్ని వనరులు ఉన్న ఈ నగరం శరవేగంగా అభివృద్ధి చెందగలదని, కొత్త రాష్ట్రాన్ని నడిపించగలదని నమ్మారు. అందుకే వైజాగ్ని రాజధాని అన్నారు. ఇది సీఎం జగన్కి విశాఖపై ఉన్న ప్రేమ, నమ్మకం. అందుకే భోగాపురం ఎయిర్పోర్టు కడుతున్నారు. ఆదానీ డేటా సెంటర్కు పునాదులు వేశారు. అనేక సాఫ్ట్వేర్, ఫార్మా, ఎలక్ట్రానిక్ కంపెనీలను తీసుకొచ్చారు. కానీ అమరావతి భూముల కోసం ముందు నుంచి విశాఖపై విషం చిమ్ముతున్న తెలుగుదేశం ఈసారి బీజేపీ జనసేనలతో జతకట్టి ఈ నగరాన్ని నాశనం చేయడానికి వస్తున్నారు. ఈ మోకకు బుద్ధి చెప్పడానికి, ఢిల్లీలో విశాఖ వాయిస్ బలంగా వినిపించడానికి మనం డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారినే గెలిపించుకోవాలి.
విశాఖ ప్రజల తల్లి వమ్మ మాయమ్మో ఝాన్సమ్మ, వైసీపీ జెండ ఎత్తినవో మాయమ్మో ఝాన్సమ్మ.
విశాఖ ప్రజల తల్లి వమ్మ మాయమ్మో ఝాన్సమ్మ.